పూర్వం ఒక అందమైన ఊర్లో చాలామంది మనుషులు రకరకాల పనులు చేసుకుంటూ ఎంతో ఆనందంగా సంతోషంగా బ్రతికేవారు. అదే ఊర్లో చక్రపాణి అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను ఆ ఊర్లోనే ఒక ఇంట్లో నివసించేవాడు. పొలం దగ్గరే ఇల్లు ఉండడంతో రోజూ పొలంలో పని చేయడం, సాయంత్రం అలా ఊరికి వెళ్ళి తన వయసు వాళ్లతో కాసేపు కబుర్లు చెప్పడం, తిరిగి మళ్ళీ ఇంటికి రావడం ఇలా జరుగుతూ ఉండేది. అతనికి ఇద్దరు కొడుకులుండేవారు. వాళ్ళకి పెళ్ళిలై పట్నంలో ఉండేవారు.
నాన్న, మీరొక్కరే ఇక్కడ ఒంటరిగా ఉండడం ఎందుకు? మా దగ్గరకు వచ్చేయండి.
మీకెందుకులేరా భారం, నా బ్రతుకేదో ఇక్కడే తెల్లవారనివ్వండి.
ఇందులో భారమేముంది నాన్న? 15 రోజులు నా దగ్గర ఉండండి, 15 రోజులు అన్న దగ్గర ఉండండి.
నన్ను కూడా ఆస్తించేశారా? ఈ ఇంట్లో మీ అమ్మ నాతో 40 సంవత్సరాలు కలిసిందిరా.
నానా, ఏంటి నాన్న ఈ కాలంలో కూడా ఈ చాదస్తం?
చాదస్తం అనుకోండి, ఇంకేమైనా అనుకోండి, నా కష్టాల్లో సుఖాల్లో తోడుగా ఉన్న నా భార్య జ్ఞాపకాలు ఈ ఇంట్లోనే ఉన్నాయి. నన్ను ఇబ్బంది పెట్టకండి
అంటూ ఖరాఖండిగా చెప్పాడు. దాంతో ఇద్దరు కొడుకులు కూడా ఆయన్ని బలవంత పెట్టలేక అక్కడి నుంచి వెళ్ళిపోయారు. చక్రపాణి యథావిధిగా అక్కడ తన జీవితం గడపసాగాడు. ఇలా ఉండగా ఒకరోజు చక్రపాణి దారిలో నడుచుకుని వస్తుండగా అక్కడ ఒక కుక్క దెబ్బతో బాధపడుతూ కనబడింది.
అరే పాపం, ఈ కుక్కకి చాలా రక్తం పోతుంది.
అనుకుని దానికి మందు పూసి కట్టకట్టి దాన్ని తనతో పాటు ఇంటికి తీసుకెళ్లాడు. అప్పటినుంచి ఆ కుక్క చక్రపాణితో కలిసే ఉండేది. తనకి తోడుగా ఉండేది, కాపలా కాసేది. ఏదైనా పొలం పని చేస్తుంటే కుక్క తనకి చేతనైన సాయం చేసేది. ఒకరోజు చక్రపాణికి ఒంట్లో బాగలేకపోవడంతో మంచం మీద నుంచి లేయలేదు. దాంతో కుక్కకి చాలా బాధ కలిగింది. ఎప్పుడూ హుషారుగా ఉండే చక్రపాణి అలా ఉండడం ఆ కుక్క చూడలేకపోయింది. దాంతో ఆ కుక్క వెంటనే ఆ ఊర్లో ఉండే ఆచారి ఇంటి దగ్గరికి వెళ్ళి అరవడం మొదలుపెట్టింది. ఆచారి వచ్చి చూశాడు. కుక్క అరుస్తూ ఏదో చెప్పి నడవసాగింది. దాంతో ఆచారి ఆ కుక్క వెనకే వెళ్ళాడు. అలా వెళ్తూ చక్రపాణి ఇంటికి చేరుకున్నాడు. ఆచారి లోపల ఇంట్లోకి వెళ్ళి చూస్తే అక్కడ చక్రపాణి ఎంతో బాధపడుతూ కనిపించాడు. దాంతో కుక్క ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చిందో ఆచారికి అర్థమైంది. ఆచారి చక్రపాణిని పరిశీలించి తగిన మందులిచ్చి జాగ్రత్తగా ఉండమని చెప్పి వెళ్ళాడు. సమయానికి మందుల కవర్ నోటితో తీసుకొచ్చి ఇవ్వడం, తనని లేపడం, ఇలా కుక్క చక్రపాణి బాగోగులు చూసుకుంది.
ఇలా కొన్ని రోజులు జరగడంతో చక్రపాణి కోలుకున్నాడు. ఆ తర్వాత నుంచి చక్రపాణి కుక్క బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారు. ఇద్దరూ మాట్లాడుకునేవారు. గంటలు గంటలు సమయం గడిపేవారు. ఎప్పుడు వాళ్ళ కొడుకులొచ్చినా చక్రపాణి ఎంతో సంతోషంగానే కనిపించేవాడు.
నన్నెలాగూ వంతులేసుకున్నారు. బ్రతికున్నంతకాలం మీ అమ్మ నడిచిన ఈ నేల మీద నన్ను బ్రతకనివ్వండ్రా
అంటూ చెప్తూ ఉండేవాడు. ఇలా కొన్ని రోజులు అయిన తర్వాత చక్రపాణి వయసు భారంతో చనిపోయాడు. ఊరి వాళ్ళు కొడుకులు అందరొచ్చారు. ఊరి వాళ్ళు చావు గురించి రకరకాలుగా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఇద్దరు కొడుకులు మాత్రం అంత్యక్రియలకి ఎంత అవుతుంది, చిన్న కర్మ పెద్ద కర్మలకి ఎవరు ఖర్చు పెట్టాలి అని లెక్క వేసుకుంటున్నారు. ఒక కుక్క కంట్లో మాత్రమే కన్నీరు. కొంతసేపటికి మాట మాట పెరగడంతో ఇద్దరు కొడుకులు ఖర్చుల గురించి గొడవ పడడం మొదలుపెట్టారు. ఊరి వాళ్ళంతా విచిత్రంగా చూస్తున్నారు. దాంతో కుక్క చక్రపాణి శవం దగ్గరికి వెళ్ళి ముందు ఉన్న కుండని మెడకి తగిలించుకుంది. అది చూసిన ఊరి వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు.
అన్నం తిన్న కుక్క అలా విశ్వాసం చూపిస్తుంటే మనం ఎన్నోసార్లు ఆయన దగ్గర సాయం పొందాం. వాళ్ళ కొడుకుల గురించి మనకెందుకు, మనమే ఆయన అంత్యక్రియలు చేద్దాం, పదండి
అని చెప్పగానే అందరూ కదిలారు. కొడుకులకి సంబంధం లేకుండా కుక్క సాయంతో అంత్యక్రియలు ఊరివాళ్లు జరిపించారు. ఈ ఘటన ఇద్దరి కొడుకులకి చెంప దెబ్బలా తగిలింది. రామాపురం అనే గ్రామంలో సీనయ్య అనే కొబ్బరి బొండల వ్యాపారుండేవాడు. అతను చాలా నిజాయితీగా వ్యాపారం చేసేవాడు.
బోండాలండి బోండాలు, కొబ్బరి బోండాలు, తియ్య తియ్యటి కొబ్బరి బోండాలు
అంటూ ఎంతో ప్రేమగా అమ్మేవాడు. మనిషిరీత్యా మృదు స్వభావి, మరి ఎంతో మంచివాడు. కాని అతని వ్యాపారం అంత లాభసాటిగా ఉండేది కాదు. సీనయ్య దగ్గర తగినంత డబ్బులు ఉండకపోవడంతో పెద్ద షాప్ మరియు ఎక్కువ బొండాలు ఉండేవి కావు. ఒక తోపుడు బండి మీద అమ్మేవాడు. కాని ఎవ్వరూ ఇతని దగ్గర కొనేవారు కాదు. దాంతో చాలా బాధపడేవాడు. ఇంట్లో కూడా దీని గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉండేవాడు. ఏంటండి ఆలోచిస్తున్నారు?
నేను చాలా నిజాయితీగా వ్యాపారం చేస్తున్నాను, కానీ అమ్ముడు పోవట్లేదు. కాయలేమో ఎక్కువ రోజులుంటే పాడవుతున్నాయి. వచ్చే లాభం సంగతి అటు ఉంచితే చాలా నష్టం వస్తుంది. ఇది ఇలాగే జరిగితే ఇల్లు కూడా కోల్పోవాల్సి వస్తుంది. అదే భయంగా ఉంది.
చూడండి, మీరు రాబోయే కష్టం గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతున్నారు. మీరు అవన్నీ పట్టించుకోకుండా వచ్చి భోంచేయండి అంటూ సీనయ్యకి ధైర్యం చెప్పింది. ఇలా జరుగుతూ ఉండగా సీనయ్య తర్వాత రోజు యథావిధిగా బండిమీద కొబ్బరి బొండాలు తీసుకుని వ్యాపారం చేయడానికి వెళ్తాడు.
కొబ్బరి బోండాలండి, కొబ్బరి బోండాలు, తీయ తీయటి బోండాలు, తీసుకోండి బాబు, తీసుకోండి
అంటూ పెద్దగా అరుస్తూ అమ్మడం మొదలు పెడతాడు. కాని రోజులాగే సీనయ్య దగ్గర ఎవ్వరూ కొనరు. దాంతో సీనయ్య బాధపడతాడు.
అయ్యో, అంటే ఈరోజు కూడా నాకు వ్యాపారం నష్టమే తెచ్చింది. ఛీ
అంటూ చాలా కోపంగా ఆ కొబ్బరికాయలన్నీ తీసుకుని పెరట్లో విసిరేస్తాడు. దాన్ని భార్య చూసింది. ఏంటండి అంత కోపంగా ఉన్నారు?
నేను ఇక ఈ కొబ్బరి బోండాల వ్యాపారం చెయ్యను.
ఏమైంది
ఏమీ కాలేదు, అంతా వదిలేయ్. నేను ఇక చెయ్యను, నేను వ్యవసాయం చేసుకుంటాను
అంటూ కోపంతో అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. దాంతో భార్య కోపంలో ఉన్నప్పుడు ఆ కోపాన్ని పెంచడం ఎందుకని మౌనంగా వెళ్ళిపోయింది. తర్వాత సీనయ్య కొన్ని రోజులు వ్యవసాయం చేసుకోవడం మొదలుపెట్టాడు. భార్య కూడా సీనయ్యని బాధ పెట్టడం ఇష్టం లేక ఎప్పుడు దాని గురించి మాట్లాడలేదు. అలా ఉండగా ఎప్పుడైనా సీనయ్య రోడ్డు మీద వెళ్తుంటే తోటి కొబ్బరి బొండల వ్యాపారులు చాలా చులకనగా మాట్లాడేవారు.
ఏం సీనయ్య, కొబ్బరి బొండాల వ్యాపారం అయిపోయిందా లేక మొత్తం నువ్వే తాగేశావా?
వ్యాపారం అంటే ఆ తోపుడు బండి కాదు, మనలాగా ఒక షాపు ఉండాలని తెలుసుంటుందిలే.
అంటూ ఇద్దరూ నవ్వుకోసాగారు. దాంతో సీనయ్యకి చాలా బాధ వేసింది. కాని ఏం చేయలేక తన కోపాన్ని అణుచుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. అలా చాలా రోజులు సీనయ్య అలాంటి వ్యాపారుల దగ్గర సూటిపోటి మాటలు అన్నీ మౌనంగా భరించేవాడు. అలా ఉండగా ఒకరోజు సీనయ్య గాఢ నిద్రలో ఉన్నాడు. అలా ఉదయం భార్య వచ్చి సీనయ్యని నిద్రలేపింది. ఏమండీ, ఏమండీ,
ఏంటి?
ఒకసారి నిద్రలేవండి, త్వరగా లేవండి
అబ్బా, ఏంటి బంగారం లాంటి నిద్రను పోగొట్టావు
అంటూ నిద్రలేశాడు. అప్పుడు భార్య వచ్చి, మీరు రండి అంటూ సీనయ్యని పెరడు దగ్గరికి తీసుకొస్తుంది. పెరడు దగ్గరికి తీసుకునొచ్చి అక్కడున్న చెట్లను చూపిస్తుంది. ఏమండి, మీరు ఆ రోజు కోపంగా విసిరేసిన కొబ్బరికాయలని నేను జాగ్రత్తగా తీసి ఆ టెంకలను భూమిలో నాటాను. అవి మొలిచాయి చూడండి అంటూ అక్కడున్న మొక్కలని చూపిస్తుంది. ఆ మొక్కలని చూసిన సీనయ్య
ఎన్ని మొక్కలొస్తే ఏం లాభం? మనకి కొబ్బరికాయల వ్యాపారం చేసే అదృష్టం లేదులే, వదిలే
అంటూ అక్కడ్నుంచి నిరాశగా వెళ్తాడు. దాంతో అది చూసి భార్య చాలా బాధపడుతుంది. అలా ఉండగా కొన్ని రోజులకి ఆ చెట్లకి కొబ్బరికాయలు కాస్తాయి. కాని ఆశ్చర్యమైన విషయమేంటంటే అవి మామూలు సైజు కంటే చాలా పెద్దగున్నాయి. దాన్ని చూసి సీనయ్య మరియు అతని భార్య చాలా ఆశ్చర్యపోతారు.
ఇదేంటి, ఈ కొబ్బరికాయలు చాలా పెద్ద సైజులో ఉన్నాయి.
అవును, కానీ చాలా బాగున్నాయి.
అవునండి, ఈ కాయలతో ఎందుకని మీరు మళ్ళీ వ్యాపారం చేయకూడదు?
మళ్ళీ వ్యాపారమా?
అవునండి, నా మాట విని మళ్ళీ వ్యాపారం మొదలుపెట్టండి. ఈసారి ఖచ్చితంగా మనకి దేవుడి దయ వల్ల లాభసాటిగానే సాగుతుంది.
సరే, నీ మాట విని అలాగే చేద్దాం.
కానీ నాదో సలహా, ఈసారి మనం బండి మీద ఈ కాయలతో వ్యాపారం చేయడం కంటే షాప్ పెడదామండి. షాప్లో వ్యాపారం చేద్దాం.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మనకి షాప్ ఎక్కడిది?
కొత్తగా కడదామండి.
ఏంటి, నేనంటే నీకు కూడా చులకనగా ఉందా? షాప్ కట్టేంత డబ్బులు మనకెక్కడివి?
ఒక్కసారి దెబ్బ తగిలిందని మళ్ళీ అదే తలుచుకుంటే ఎలా అండి?
అది తలుచుకోకుండా ఎలా ఉంటాను? ఎంతో నిజాయితీగా పనిచేశాను. అందులోనూ నా దగ్గర అందరికంటే ధర తక్కువ. అయినా నా దగ్గర ఎవ్వరూ కొనలేదు. ఇప్పుడు మళ్ళీ షాప్ అంటే?
షాప్లో కొనడానికి జనాలు అలవాటు పడ్డారు. అలాంటప్పుడు మనం కూడా అలాగే అమ్మాలి. ఈ ఒక్కసారి నా మాట వినండి.
సరే, కానీ మన దగ్గర షాప్ కట్టేంత డబ్బు ఎక్కడుంది?
నా నగలున్నాయి కదా, అవి తాకట్టు పెట్టండి.
నీ నగలా? వద్దు.
ఏం పర్లేదండి, మీ మీద నాకు నమ్మకముంది. మీరు ధైర్యంగా మళ్ళీ మొదలుపెట్టండి.
సరే, ఎక్కడ కడదాం?
భూగర్భంలో షాప్ కడదాం.
భూమిలో షాపా?
అవునండి, ఇలాంటి ప్రత్యేకమైన కాయలున్నాయి. దానికి తోడుగా ప్రత్యేకమైన షాప్ కావడంతో మన వ్యాపారం బాగుంటుంది అని చెప్పింది. దానికి సీనయ్య ఒప్పుకొని తన దగ్గరున్న డబ్బుతో అండర్ గ్రౌండ్లో కొబ్బరి బొండాల వ్యాపారం పెడతాడు. అండర్ గ్రౌండ్లో షాప్ ఉండడంతో మరియు మామూలు సైజ్ కంటే పెద్ద కొబ్బరి బొండాలు కావడంతో జనాలందరూ సీనయ్య దగ్గర కొబ్బరి బొండాలు కొనడానికి ఎగబడ్డారు. దాంతో అతని ఆదాయం చాలా పెరిగింది. భార్య మరియు సీనయ్య చాలా సంతోషపడ్డారు. సీనయ్యని చూసి ఎగతాళి చేసిన వాళ్ళందరూ సీనయ్య వ్యాపారం చూసి ఏడవడం మొదలుపెట్టారు.